హాయ్ అండి, అందరికీ నమస్కారం. పిఎస్ఆర్ మన గ్రూప్లో సభ్యులకి మరియు పేరు పేరు నమస్కారాలండి. నేను ఏ సినిమా చేసిన ఫస్ట్ నిర్మాత గారిని ఇంటర్వ్యూ చేసిన ఆనవాయితీ టిక్ టాక్ స్టార్ సూర్యబాబు గారు, ఆయన దయ వల్ల రాఘవ గారి సినిమా తీశాను, ఆయనకి ఇంటర్వ్యూ చేశాను, కలిసి వచ్చింది. కాబట్టి ఈ శ్రీ ముప్పాల శ్రీరామరాజు గారు నిర్మాతగా శ్రీరామ్ ప్రొడక్షన్ అదే దాంట్లో చేయటం చాలా సంతోషంగా ఉంది. సార్ గారు శ్రీరామరాజు గారు ఒక పోలీస్ ఆఫీసర్గా రిటైర్మెంట్ అయిపోయి, డిఎస్పీగా రిటైర్మెంట్ అయిపోయి, ఇప్పుడు ప్రస్తుతానికి సార్ గారు వ్యవసాయం చేసుకుంటూ, అంటే ఎలాంటి మందులు వాడుకుంటూ, మన ఆవు పేడతో మంచిగా మట్టితో ఆ చెట్లకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవాలని ఆయన కోరిక. సార్ గారు వచ్చి ఆయన ప్రస్తుతానికి ఆయన గురించి చెప్పాలంటే రెండు ముక్కల్లో, ఆయన మా వెంకటగిరి నియోజకవర్గానికి కురుగొండ్ల రామకృష్ణ గారి పైన మరియు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, ఒక నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అంటే జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఒకప్పట్లో వేరే చక్రం తిప్పాడు. ఆయన కుమారుడు మీద మరియు మన కురుగొండ్ల రామకృష్ణ ఎప్పుడు ఎలాంటి తిరుగుడు లేకుండా ఓటమి లేకుండా ఆయన మీద పోటీ చేశాడు. కానీ మా సార్ సిద్ధాంతం ఒక మంచి వ్యక్తిగా ఒక్క రూపాయి పైసా పంచుకుంటూ బ్రహ్మాండంగా ఎలక్షన్ పోటీ చేశాడు. కొన్ని కారణాల వలన సార్ గారు ఓటమి చెందడం తెలిసిందే. ఎందుకంటే ఆయన ప్రజల్లోకి ఒక మంచి పేరు తేవాలని, ప్రజల్లో ఒక చైతన్యం తేవాలని కోరిక సార్ గారికి. ఇప్పుడు లా లా అంటే లా చేస్తున్నాడు సార్ గారు. ఆయన గురించి మరియు సినిమాలోకి ఎట్లాగా వచ్చాడనేది అవన్నీ కూడా క్లుప్తంగా సార్ గారి వాయిస్ రూపంలో మీరే ఇందురండి. సార్ నమస్కారం సార్, రాజు గారు. సార్, మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు, సినిమా రంగంలోకి ఏ రోజు అడుగు పెట్టారు, కొంచెం మా అభిమానులకి మా ఛానల్ వాళ్ళకి చెప్తారని కోరుకుంటున్నాం సార్.
మా స్వగ్రామం అంబవరం గ్రామం. అది భైరవకోన దగ్గరలో ఉంది, ప్రకాశం జిల్లా. ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో ఉండేది, ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఉంది, చంద్రశేఖరపురం మండలం. నేను నా ప్రాథమిక విద్య, హై స్కూల్ విద్య అంతా మా సొంత ఊర్లోనే, మా ఊర్లో హై స్కూల్ కూడా ఉంది, చేశాను. తర్వాత కనిగిరిలో జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివాను. ఆ తర్వాత కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల నేను బెంగళూరు వెళ్ళి అక్కడ ప్రైవేట్ కంపెనీల్లో దినకూలీగా పనిచేశాను. ఒక 2 సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళా నేను హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ ఇక్కడ కూడా చిన్న చిన్న కూలి పనులు లాంటివి చేస్తూనే నేను 1978లో కానిస్టేబుల్గా, సిటీ పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. సిటీ పోలీస్ కానిస్టేబుల్గా ఉంటూ నేను ప్రైవేట్గా బిఏ బీఈడి చేసి టీచర్గా వెళ్ళాను. గవర్నమెంట్ టీచర్గా సెలెక్ట్ అయ్యి ఇక్కడ హైదరాబాద్లోనే ఒక 2 సంవత్సరాలు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో టీచర్గా పనిచేశాను. అప్పుడు మళ్ళా నేను గ్రూప్ 2A pass అయి 1985 బ్యాచ్ సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. మా బ్యాచ్ 85 బ్యాచ్ ఒక వినూత్నమైన ప్రయోగం పోలీస్ డిపార్ట్మెంట్లో. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడు కూడా సబ్ ఇన్స్పెక్టర్లు కానీ కానిస్టేబుల్ కానీ ఒక పోలీస్ బోర్డు అని అక్కడ అందులో ఉండే ఆఫీసర్లు సెలెక్ట్ చేసేవాళ్ళు. మాది మాత్రం గ్రూప్ 2A ద్వారా సెలెక్ట్ కాబడిన బ్యాచ్ మాది. అంటే ఇందులో తహసీల్దారు అంటే ఎంఆర్ఓలు, ఏసీటీఓలు వాళ్ళందరినీ కూడా కలుపుతారు గ్రూప్ 2Aలో. వాళ్ళ వాళ్ళ యొక్క అభిరుచుల ప్రకారం వాళ్ళు ఆ ఇంటర్వ్యూ తీసుకునే వాళ్ళు ఆయా కేటగిరీలోకి మళ్ళీ వీళ్ళని విభజిస్తారు. అలా నాకు మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంటే రావడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా నేను సెలెక్ట్ అయ్యి మళ్ళీ ఈ టీచర్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఎస్ఐగా వెళ్ళిపోయి అక్కడ అనంతపూర్లో ట్రైనింగ్ చేసి మళ్ళీ గుంటూరు జిల్లాలో ఒక 2 పోలీస్ స్టేషన్ చేసిన తర్వాత మళ్ళీ నేను డిప్యూటేషన్ మీద యాంటీ కరప్షన్ బ్యూరో అవినీతి నిరోధక శాఖలో తీసుకోబడి తిరుపతిలో సబ్ ఇన్స్పెక్టర్ అవినీతి నిరోధక శాఖగా ఒక 4 సంవత్సరాలు పనిచేశాను అక్కడ.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ రిపాట్రియేషన్ అయితే మళ్ళీ గుంటూరు వచ్చి గుంటూరు నుంచి నెల్లూరు ఎస్బీలో స్పెషల్ బ్రాంచ్లో కొంతకాలం చేశాను. అప్పుడు మళ్ళా నాకు కొద్దిగా అసంతృప్తి ఉండేది. ఎందుకంటే నాతో తీసుకున్న వాళ్ళందరికీ ఇన్స్పెక్టర్ ప్రమోషన్ ఇచ్చి వాళ్ళు అవినీతి నిరోధక శాఖలోనే కొనసాగుతున్నారు. నాకు మాత్రం కొన్ని వాళ్ళ యొక్క అక్కడ ఏంటంటే డిపార్ట్మెంట్లో ఉండే సహజమైనటువంటి కొన్ని అసూయలు నేను గురైనాను. కొంతమంది నా యొక్క సీనియర్స్ నన్ను ఎదగనీయకుండా నా మీద చాడీలు చెప్పేసి నన్ను మళ్ళా వెనక్కి పంపించడం జరిగింది. అప్పుడు నేను మళ్ళీ గుంటూరు తీసుకోపోయి గుంటూరుకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ నెల్లూరులో ఎస్బీ ఎస్ఐ చేస్తూ నేను మరి నా తోటి వాళ్ళు ఇన్స్పెక్టర్గా వెళ్ళారు కదా అవుట్ ఆఫ్ సీనియారిటీ, నేను కూడా వెళ్ళాలని మళ్ళీ నేను ఎంక్వైరీ చేస్తే సిఐడిలో ఖాళీలు ఉన్నాయని తెలిసింది. ఆ విధంగా నేను మళ్ళీ సిఐడికి డిప్యుటేషన్ మీద వెళ్ళాను ఇన్స్పెక్టర్గా. అక్కడ దాదాపు 10 సంవత్సరాలు పనిచేసిన తర్వాత మళ్ళీ రెగ్యులర్ ఇన్స్పెక్టర్ అయిన తర్వాత మళ్ళీ గుంటూరు జిల్లాకు వచ్చాను. గుంటూరులో నెల్లూరులో, ఒంగోలులో ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ తర్వాత మళ్ళా డిఎస్పి ప్రమోషన్ వచ్చిన తర్వాత ఏసీపీగా
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్లోనే చేసి, వాస్తవానికి ఆ సమయానికి నాకు అడిషనల్ డీసీపీ అంటారు ఇక్కడైతే, అడిషనల్ ఎస్పీ ప్రమోషన్ రావాలి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా సర్వీస్ అంతా కూడా ఎక్కువ ఇన్స్పెక్టర్గానే ఎక్కువ కాలం గడిచిపోయింది.
హ్మ్. హ్మ్.
డిఎస్పీగా చేసిందే కొద్ది కాలం. ఇంకా అడిషనల్ ప్రమోషను నాకు రిటైర్ అయిన తర్వాత పాత డేట్ వేసి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నాకేం ఆ తేదీ తాలూకు నుంచి నాకేమన్నా అరియర్స్ లాగా అట్లా ఏమి ఇవ్వలే.
హ్మ్.
అదేదో నో పే నో వర్క్ లాగా
హ్మ్.
నేను అప్పుడు డిఎస్పీగా ఉన్నాను, డిఎస్పీ జీతం, ఇన్స్పెక్టర్ కూడా ఇన్స్పెక్టర్ జీతం తీసుకున్నాను.
హ్మ్.
సరే, రిటైర్ అయిన తర్వాత ఆ పెన్షనరీ బెనిఫిట్స్ మాత్రం వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు నేను రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ అని చెప్పుకోవాలి.
హ్మ్.
డిఎస్పీ అన్నా ఏం తప్పు లేదు, DSP retired DSP additional SP.
కానీ మీరు వెంకటగిరిలో ఎప్పుడు పోటీ చేశారండి?
ఇది నాకు మొదటి నుంచి కూడా ఏమన్నా కొన్ని మార్పులు తేవాలి, డిపార్ట్మెంట్లో కొన్ని అరాచకాలు జరుగుతున్నాయి, వాటిని సరిదిద్దడానికి మనకు రాజకీయంగా పలుకుబడి ఉంటే తప్పక మనం సాధించలేము అని తెలిసింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అప్పుడు నేను మా కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీలో ఉండేది.
కాంగ్రెస్ అని ఉన్నట్టు తెలిసింది మాకు.
చెప్తాను,
ఆ! సార్.
తెలుగుదేశం పార్టీ పుట్టకముందు కాంగ్రెస్లో ఉండేది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి షిఫ్ట్ అయిపోయాము.
హ్మ్. హ్మ్. అంటే తెలుగుదేశంలోకి ఎందుకు పోవాలనిపించింది సార్?
అప్పుడు అందరూ మరి ఎన్టీ రామారావు గారు ఎట్లా ముఖ్యమంత్రి అయ్యారంటే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళంతా కన్వర్ట్ అయ్యారు.
హ్మ్.
వాళ్ళు అప్పుడు ఒక మంచి పార్టీ కోసం వెతుకుతున్నారు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఆయన పార్టీ పెట్టడం, అందరూ వెళ్ళిపోవడం, అందువల్ల మొదటిసారే ఆయన పార్టీ పెట్టిన 9 నెలలకే టీడీపీ పార్టీ ప్రభుత్వానికి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే, అది జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే నా దురదృష్టం ఏంటంటే అక్కడ విలేజ్లో రాజకీయాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నేను డిఎస్పి ప్రమోషన్ రావాల్సిన టయానికి మా ఊర్లో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది ఇక్కడ రాష్ట్రంలో.
హ్మ్. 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 హ్మ్.
రాజశేఖర రెడ్డి వచ్చారు ముఖ్యమంత్రిగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా ఊర్లో సహజంగానే మాకు వైరు వర్గం ఉంటారు కదా, వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ వ్యతిరేక వర్గంలో మేము ఉన్నాము.
హ్మ్.
మాలో ఎవరైనా ఉద్యోగస్తులు ఎవరుంటే వాళ్ళకి ప్రమోషన్ రాకుండా చేయడము, అటువంటి కొన్ని కుచితమైన పనులు చేస్తుంటారు.
హ్మ్.
ఊర్లలో ఉండే రాజకీయాలు అంత నీచంగా ఉంటాయి.
హ్మ్.
అలా నా ప్రమోషన్కి కూడా కొంతమంది కొన్ని శక్తులు వ్యతిరేకంగా పనిచేసి నాకు ఆ రకంగా ఆ కాంగ్రెస్ 10 సంవత్సరాల్లో నేను డిఎస్పి కావాలి, అడిషనల్ ఎస్పీ కూడా కావాలి, అవకాశం రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
లాస్ట్గా 1 ఇయర్ నేను నా సహజమైన నా యొక్క సర్వశక్తులు ఒడ్డడం వల్ల డిఎస్పి కాగలిగాను.
హ్మ్. హ్మ్.
కానీ అడిషనల్ ఎస్పీ రిటైర్ అయిన తర్వాత ఇస్తారు.
హ్మ్. ఓకే.
అది డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అలాంటి అరాచకాలు జరగకూడదని చెప్పి నేను ఆయన ఒక జేడి లక్ష్మీనారాయణ గారు, ఆయన మాజీ పోలీస్ అధికారి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కొత్తగా పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ ద్వారా ఏదైనా కొంత నాకు జరిగిన అన్యాయాలు కూడా రాబోయే తరాలు వాళ్ళకి జరగకూడదనే ఉద్దేశంతో నేను ఆ పార్టీలో చేరి ఏదైనా సాధిద్దాం అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పార్టీ ఎక్కడ గెలవలేకపోయింది.
హ్మ్.
కనీసం మా నాయకుడు కూడా గెలవలేకపోయారు.
హ్మ్.
అందువల్ల నేను ఇప్పుడు స్తబ్దతగానే ఉన్నాను.
హుహు. కానీ మీకు సినిమాకి రాజకీయం ఎట్ట ముడిపడింది? వెంకటగిరిలో మీరు రాజకీయ పరంగా తిరుగుతా ఉన్న బిజీగా ఉన్నారు కదా!
నేను
సినిమాలకు రావాలి ఎట్ట అనిపించింది?
రాజకీయాల్లో నేను
నిర్మాతగా ఎట్టా అవ్వాలనిపించింది? అంటే అది కూడా నేను అడగటం లేదండి. అభిమానులు అడుగుతున్నారు రాజుగారు.
జేడి లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టిన తర్వాత మరి వాళ్ళు ఆ పార్టీ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి పోటీకి అభ్యర్థులు దించినప్పుడు
హ్మ్. హ్మ్. కాదండి. ఇంకోటి కూడా అర్థమైంది మాకు. ఓటు అడిగేదానికి పోయి ఏదో పంచో గించో కూర్చొని నమస్కారం పెడతారు. ఎన్టీ రామారావు మాదిరిగా మీరు కాకి చొక్కా యేసుకొని ఎందుకు పోవాలనిపించింది సార్? పాయింట్ చెప్పండి నాకు.
దానికి పెద్ద ఇదేం లేదు.
అది పనిగా మీరు పోయారు సార్. నేను చూశాను కొన్ని కొన్ని.
చూశారు కదా, కాకి చొక్కా నేను ఎందుకు దొరికాను అంటే, కాకి చొక్కాలు తొడగడం వల్ల ఒకటి మనం శ్రమశక్తిని గౌరవిస్తున్నాము అనే మెసేజ్ నేను ప్రజల్లోకి తీసుకెళ్ళాను.
అవును సార్. సార్ సార్. హ్మ్. ఓకే సార్. హ్మ్. హ్మ్.
చూడండి, కష్టపడే వాళ్ళంతా కాకి చొక్కాలే వేసుకుంటారు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
బస్సు డ్రైవర్లు, కండక్టర్లు కానీ, అక్కడి నుంచి మున్సిపాలిటీ వర్కర్లు కానీ, ఇంకేదైనా శ్రామిక వర్గం కానీ కాకి చొక్కాలు దొరుకుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా అవసరం వచ్చినప్పుడు అట్లా కష్టపడగలని చెప్పడానికి ఒక సందేశం.
హ్మ్. హ్మ్.
రెండవది, నేను పోటీ చేస్తున్నాను.
హ్మ్. సార్. అంటే మీకు ఎందుకు భయం కూడా లేకుండా ఒక ముఖ్యమంత్రి కొడుకు మీద ఒక ఆల్రెడీ 3 సంవత్సరాలు ఏకధాటిగా గెలిచిన వాళ్ళ మీద పోటీ చేయాలనిపించింది మీకు?
నేను
ఉదయగిరి ఉంది కదా! నెల్లూరు ఉంది కదా! వెంకటగిరి ఎందుకు ఎంచుకున్నారు?
వెంకటగిరి ఎంచుకోవడానికి కారణం ఏంటంటే,
హ్మ్.
అక్కడ చాలామంది ఔత్సాహికులు ఉన్నారు,
హ్మ్. హ్మ్.
వాళ్ళ కొత్తతనం కోరుకుంటున్నారు అని నాకు కొద్దిగా సమాచారం ఉండబట్టి సరే ఇక్కడ చూద్దాము నా యొక్క అదృష్టం అని చెప్పి వచ్చేసి.
ఓకే. ఓకే. హ్మ్.
కన్నా
హుహు. అంటే వెంకటగిరి అనేది నీకు ఇష్టమైన ఊరు కాబట్టి ఏసారు పోటీ అంటారా?
అంతే అంతే
అంతేగాని ఏరే ఉద్దేశం కాదు.
కాదు.
హుహు. కానీ రాబోయే రోజుల్లో కూడా మీరు ఎలక్షన్ ఫీల్డ్‌లో పోవాలనుకుంటున్నారా? లేకుంటే సినీ రంగంలోనే మనం కొనసాగిద్దాం అనుకుంటున్నారా సార్?
అదేం లేదు, రాజకీయం అనేది అందులో ఏదో పదవిని పొంది అనుభవించాలనే ఉద్దేశం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయమైన మార్పులు, రాజకీయంలో మనం ఒక అభివృద్ధికరమైన ఆలోచనలు ఉన్న వాళ్ళు రాజకీయంలోకి రావడం వల్ల భవిష్యత్ తరాల వాళ్ళకి ఎంతో మేలు చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
కొన్ని అవినీతికరమైన పనుల్ని మనకు
కానీ కొన్ని కొన్ని సూటు మాటలు కూడా వచ్చాయండి. మీది సొంత ఊరు కాదు, బయట ఊరు నుంచి పోటీ చేసిన కొంతమంది బయట ఏదో అనుకున్నట్టు సమాచారం వచ్చింది. అయినా మీరు జంకకుండా ధైర్యంగా నిలబడి ఏకధాటిగా ఏసారని, పక్కన మందు పంచుతున్నారు, ఓ పక్క డబ్బు పంచుతున్నారు. కానీ మీరు ఎలాంటి ఒక్క రూపాయి పంచకుండా సమాజం మామూలుగా ప్రతి ఒక్కర కుటుంబానికి నా వంతు నేను సహాయం చేద్దాం అనుకున్నారు. మరియు పెనేడపల్లిలో మైక్ సెట్టు వాడిపోయినా కానీ మీరు వినాయకుడికి మైక్ సెట్ ఇచ్చారని తెలిసింది. మరియు మా ఊర్లో నేనే నిదర్శనం సార్. మా ఊర్లో గ్రామ దేవత కోసంగా మైక్ సెట్ ఇచ్చారు. మరి వినాయకుడి బొమ్మకు అన్నదానం చేయించారు. అంటే ఇవన్నీ చేయాలని మీకు ఆలోచన ఉంటుందా? లేకుంటే మీరు ఏదో ఒక విధంగా దేవుడికి సహాయం చేయాలి, పేదలకు కూడా హెల్ప్ చేయాలి ఆ రీతిలో అని ఆలోచించారా? లేదనుకుంటే ఏదో మనం చేద్దామని అనిపించిందా? ఎట్లాగ అనిపించింది సార్ మీకు దేవుడు అంటే ఎందుకంత అభిమానం, ప్రేమ?
ఇది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే,
ఆ!
అక్కడ ఊళ్ళు తిరిగేటప్పుడు వాళ్ళు తారసపడ్డారు, వాళ్ళు ఏదో సహాయం అడిగారు, మనం చేయగలిగినంత చేయగలం.
అయ్యో! హ్మ్. మళ్ళీ శ్రీ ఆంజనేయుడు వినాయకుడి బొమ్మ, అది ఆంజనేయ స్వామి బొమ్మ కూడా కట్టించారంట పిగిలంలో, వార్త వచ్చింది సార్ మాకు. వినాయకుడి పటం.
అవన్నీ కూడా ఏంటంటే జనరల్గా వాళ్ళు ఇప్పుడు ఎవరైనా పోటీ చేయడానికి వచ్చినప్పుడు ఆయా ప్రాంతాల వాళ్ళు కొంతమంది అడుగుతుంటారు, మాకు సాయం చేయండి అని.
ఆ! సార్. ఆ! ఆ! ఓకే. హ్మ్.
వాస్తవానికి మనం అప్పుడు ఉన్న డబ్బులు మన దగ్గర కొద్దిపాటి అయినా కూడా కొద్దిపాటి మొత్తం ఉన్నది కాబట్టి ఏదో చేయగలిగాం.
హ్మ్. హ్మ్.
అంతేగాని మనకేదో పెద్దగా ఉండి చేసిందేం కాదు.
హ్మ్. హ్మ్.
వాస్తవానికి మనం అధికారంలోకి వచ్చుంటే అంతకు 100 రెట్లు చేయగలం.
హ్మ్. హ్మ్.
నేను దానికి అందులో నాకేం పెద్ద సంతోషం కూడా తృప్తి కూడా లేదు. నేనేమి వాళ్ళకి ఏమీ చేయలేదు.
ఇంకోటి సార్, అంటే కొంతమంది ఏందంటే సినిమాలో ఏదో తండ్రి క్యారెక్టరు, మామ క్యారెక్టరు, అన్న క్యారెక్టర్ చేస్తారు. మీరు ముఖ్యమంత్రి క్యారెక్టర్ చేశారంట. ముప్పాల శ్రీరామరాజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని పోస్టర్ చూసామండి కొన్ని కొన్ని సెంటర్లలో. అది మీరు ఎట్లాగా సినిమాలో ముఖ్యమంత్రి క్యారెక్టర్ చేయాలనిపించింది? మీకు మీకు చేయాలని కోరిక ఉండిందా? లేక మీ ఇష్టంగా మీకు ఎవరన్నా చేయండి సార్ అని చెప్పారా? మీ ఆలోచన మనిషి కొంచెం ఏమనిపించింది? ఆ సూటులో, ఆ కోటులో, ఆ ముఖ్యమంత్రి పదవి అనుభవిస్తుంటే సినిమాలో నేను చెప్పేది ఇది. అంటే మీకు ఎట్లా అనిపించింది సానుభూతి? మూవీ అంటే దాంట్లో ముఖ్యమంత్రిగా ఏం చేయాలనుకున్నారు? మంచి మాటలు రెండు మీ ఆ సినిమాలో మీది ఏంది? మంచి ఒక డైలాగు చెప్తారండి కోరుకుంటున్నాం సార్.
అంటే సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్ ఉందన్నారు.
ఆ! సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, వాళ్ళు ఆ క్యారెక్టర్ వచ్చి ముఖ్యమంత్రి క్యారెక్టర్ అన్నారు.
హ్మ్.
సరే, దాంట్లో తప్పేముంది? ఇప్పుడు నేను ఎమ్మెల్యేకి పోటీ చేసిన వాడిని.
సార్.
నా ఉద్దేశంలో ఎమ్మెల్యే చేసే ప్రతి వాడికి కూడా ఇంకా కోరికలు ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
కోరికలు కన్నా కోరికలు ఉండడం తప్పు లేదు.
Okay sir. హ్మ్.
ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినంటే నేను ముఖ్యమంత్రి పదవి కూడా రేసులో ఉన్నట్టు లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలవకపోవచ్చు, అది వేరే విషయం.
ఓకే. సార్, గెలుపు ఓటములు సహజం సార్.
అదే అందుకని
ఎన్టీ రామారావు గారు ఒకసారి గెలిచి ఒకసారి ఓడిపోయారు. చెప్పలేం కదా! టైం అది.
అని ఇప్పుడు నేను నాకు ఏదో అధికారాన్ని అనుభవించాలనే ఉద్దేశంతో అయితే నేను రాజకీయాలు దిగలే లేదు.
హ్మ్. హ్మ్. మీకు లేదు. హ్మ్. తెలుసుకున్నాం సార్.
ఖచ్చితంగా నేను కోరుకునే మార్పులు రావాలి.
ఆ! ఆ!
ఈ రాజకీయ రంగం ప్రక్షాళన కావాలంటే రాజకీయ కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళు మాత్రమే రావాలి అనేది నా కోరిక.
ఆ! ఓకే.
అంతేగాని ఏదో అధికారాన్ని అనుభవించాలి, దాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకోవాలా అనేవాళ్ళు మా వచ్చినంత కాలము ఈ రాజకీయ వ్యవస్థ, ఈ యొక్క సమాజం బాగుపడదని నా ప్రగాఢమైన విశ్వాసం.
హ్మ్. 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 Thank you sir. కానీ ఈ డైనమిక్ సినిమా దాంట్లో మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటి సార్ దాంట్లో? కథ అంశంలో ఒక మాట చెప్పాలంటే దాన్ని మీరు ఏదంటే దేనికి సంబంధించిన సబ్జెక్ట్ సార్?
డైనమిక్ సినిమాలో ప్రధానమైన అంశము ఒక గ్రామీణ నేపథ్యం తీసినటువంటి సినిమా అది.
సార్. పల్లెటూరు కథ సార్? అంటే ఈ మధ్య కాలంలో 'రంగస్థలం' లాంటి సినిమా వచ్చాయి కదా!
అందులో
రామ్ చరణ్ గారివి. ఆ టైప్ నుంచి వచ్చిన చిత్రం సార్ ఇది?
ఆ టైం అనుకోండి, అంటే దానికి దీనికి సంబంధం ఉండదు, దేనికి దానికి కథలు.
Okay sir.
అయితే ఒకటి ఏంటంటే ఈ కాలుష్యము బారిన పడితే అదే పట్టణాల్లో అయితే వాళ్ళకు వైద్య సదుపాయాలు దగ్గరలో ఉంటాయి కాబట్టి అది వేరే విషయం.
సార్. ఆ! హ్మ్. హ్మ్.
పల్లెటూరులో వాళ్ళు ప్రశాంతంగా ఉండే ఆ ప్రాంతాల్లో కూడా కాలుష్యాన్ని వెదజల్లే కొన్ని పరిశ్రమలు లాంటివి పెట్టడం వల్ల అక్కడ వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినా కూడా వాళ్ళకు ఆదుకునే నాదుడు ఉండడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాటిని మొక్కలను తుంచాలి అనే ఉద్దేశంతో
హ్మ్.
ఈ కథ వచ్చేసి దాని నేపథ్యంలో అల్లడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ కథ నచ్చింది నాకు.
హ్మ్.
సరే, నేను అందులోనూ నేను ఆ కథ వాళ్ళు మొదలుపెట్టి సినిమా కొంత అయింది.
హ్మ్. హ్మ్.
నన్ను వాళ్ళు నిర్మాతగా వ్యవహరించమన్నారు.
హ్మ్.
వాళ్ళ యొక్క
నిర్మాత అంటే కొన్ని వందల మంది బతుకుతున్నారు సార్. ఎందుకంటే నిర్మాతగా మీరు రావటమే కాకుండా ఆ సినిమాలో డబ్బింగ్ కానించి, ఫుడ్ కానించి దాదాపు ఒక 150 మందికి భోజనం కల్పించారు. మరియు కొంతమంది కళాకారులకు కూడా పాపం ఈ మధ్యకాలంలో వచ్చిన ఫేమ్‌లో ఉన్న బాలు గారు గాని, అప్పారావు గారు గాని అందరూ కూడా మెచ్చుకున్నారు సార్. శ్రీరామరాజు గారు చాలా మంచి వ్యక్తి అండి. అంటే మీరు డబ్బిచ్చేది ఒక ఎత్తైతే అక్కడ వర్క్ చెప్పించి పెద్ద ఎత్తు.
వర్క్ చేపించేది పెద్ద ఎత్తు.
అవును.
కానీ ఈ సినిమా డైనమిక్ సినిమా మీకు మంచి పేరు తేవాలని, మంచిగా మీ అమౌంట్ మీకు తేవాలని, సమాజ కోసంగా ఎన్నో మంచి మంచి చిత్రాలు చేయాలని, కొంతమంది పేదల కోసం ఇటువంటి మంచి మంచి చిత్రాలు పల్లెటూరు నేపథ్యంలో తీయాలని ఆశపడుతున్నాం సార్. ఎందుకంటే ఒక
చాలా సంతోషం. నేను కూడా మా సినిమా ఘన విజయం సాధించి మాకు కొంత ఆర్థికంగా వెసులుబాటు కలిగిస్తే ముందు ముందు మరిన్ని కథాంశాలతో సమాజానికి మేలు చేసేటువంటి కథలు ఎంచుకొని మా వంతు మేము కృషి చేస్తామని నేను ఈ యొక్క మీ ఛానల్ ముఖంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ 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 sir సార్ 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 sir సార్. హాయ్ అండి. ఈరోజు మన ముప్పాల శ్రీరామరాజు గారి గురించి స్వభావం తెలుసుకున్నారండి. చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే ఆయన ఒక పోలీస్ ఆఫీసర్గా రిటైర్మెంట్ అయినా కానీ ఊరినే కూర్చుంటే ఏమవుతుందని కష్టపడి సార్ గారు ఇప్పుడు కూడా చిన్న చిన్న చెట్లు, మామిడి చెట్లు వేసుకుంటూ, మళ్ళీ తోటలో ఒక పిల్లలు, కుక్క పిల్లలు బయటికి అన్నం పెట్టుకుంటూ, ప్రతి ఒక్క మూగజీవికి కాపాడుకుంటూ, ఒక ఇద్దరు ముగ్గురికి పేదలకి ఒక కుటుంబాన్ని పోషిస్తూ వస్తున్నాడంటే ఆయన కష్టం ఎటువంటిదో చూశారు కదండి. ఎప్పుడు కూడా అనుకున్నది మనం సాధించాలంటే శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. అంటే శ్రమ పడాలి దేనికైనా కానీ. ఆయన పట్టుదల వదలని విక్రమార్కుడిలాగా ఆయన పట్టు పట్ల వదలలే. ఎందుకు? ఆయన పోలీస్ ఆఫీసర్ అయిపోయాడు, హాయిగా ప్రశాంతంగా ఆయన టౌన్లో హాయిగా ఉండొచ్చు కదా. ఎందుకని సమాజం కోసం పోరాడి పోటీ చేయాలని పోరాడాడు పాపం. కానీ ఒక మంచితనం చేయాలని, ఒక మంచి పేరు తేవాలని ఆయన కసితో ఆయన వచ్చాడు. కానీ నేను ఆయన మా ఊరికి ఓటు కూడా అడగల పాపం. సార్ నమస్కారం అని పెట్టాను. నమస్తే బాబు అని నెంబర్ తీసుకున్న దానికి ఈ మూవీ ఒక్క షెడ్యూల్ మాత్రమే పూర్తి చేశాం. ఈ సినిమాకి ముక్కాల భాగం సినిమా పెట్టి పోషించిన మా ముప్పాల శ్రీరామరాజు గారికి హృదయపూర్వక నమస్కారాలు. మేము ఏ రోజైనా కానీ శ్రీరామరాజు గారు అంటే మాకు అంత నమ్మకం, అంత అభిమానం. ఆయన ఎవరిని చూసి ఆయన సినిమా ఒప్పుకోలేదండి. ఆయన మహానుభావుడు లాంటి మంచి వ్యక్తి అండి, కుట్ర లేనోడు, ఏదైనా ఓపెన్గా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రజలారా, మన వెంకటగిరి కానీ, మన బాలేపల్లి కానీ, మన గూడూరు కానీ, మన నెల్లూరు కానీ, మన ఏరియాలంతా కూడా మీరు మీ శ్రీరాములు, నా పేరు కూడా శ్రీరాములు హీరోగా ఈ మధ్యకాలంలో మైండ్గా వచ్చింది. మీరందరూ చూసి నా సినిమాని చూసి నన్ను ఎట్టి చేసి హీరోగా చేస్తే ఆయన అలాంటి వాడికి ఎంతోమందికి లైఫ్ ఇస్తారు. ఎందుకంటే ఒక రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఆయన. ఆయనకి సినిమా అంటే ప్యాషన్ కాదు, కళాకారులకు కూడా ఏదైనా సహాయం చేయాలని వచ్చాడు. ప్రతి ఒక్కరికి మీ అందరూ చెప్పేది ఏంటంటే ఈ డైనమిక్ చిత్రం ప్రతి ఒక్కరు చూడండి. మా శ్రీరామరాజు గారు ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని మేము సమాపకంగా కోరుకుంటున్నాము. ముప్పాల శ్రీరామరాజు గారు అంటే ఒక మంచి వ్యక్తి అండి. ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూసి మా సార్ గారికి మంచి పని చేస్తారని కోరుకుంటూ నేను మీ శ్రీరామ్. జై హింద్.